గతంలో మేము చేసుకున్న అమౌలు రాష్ట్రంలో పెట్టుబడులకు వస్తున్నాయని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మీరు దాన్ని మీరేమో
ఏమంటే గతంలో పరిశ్రమల శాఖ మంత్రిగా అమర్నాథ్ గారు ఉండారు. అమర్నాథ్ గారు ఉండి ఆయన ఏం చేశాడు? ఎంఏలు కుదుర్చుకున్నాడు. విశాఖపట్నంలో దాదాపుగా 28 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంఏలు కుదుర్చుకున్నాడు. ఎంఏలు కుదుర్చుకొని దాంట్లో అప్పడాల ఫ్యాక్టరీ ఒకటిను, కోడిగుడ్లు సప్లై ఫ్యాక్టరీ ఒకటిను, ఈ జొన్న రొట్టెల ఫ్యాక్టరీ ఈ అయ్యి అని ఎంఏలు అంటారు. వాటిని కుదుర్చుకున్న ఆయన ఇవాళ ప్రముఖ పారిశ్రామికవేత్తలు యూపీఎస్ అంటే యునైటెడ్ పార్సిల్ సర్వీస్ యూపీఎస్ లాంటి సంస్థల్ని, పెద్ద పెద్ద డేటా సెంటర్లని, పెద్ద పెద్ద IT సెంటర్లని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్న తపన పడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు బెటరు. ఎంఏలు కుదుర్చుకున్న బొబ్బట్లు పెసరట్లు అది గొప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. ఏమండి అవి మాట్లాడితే ప్రజలంతా కూడా ఇవాళ అందరికంటే ప్రజలు చాలా తెలియగల వాళ్ళు అంటే కాదు, ప్రజలు వాళ్ళు స్పందించాల్సినప్పుడే స్పందిస్తారు. ఆ స్పందించారు అయిపోయింది. మరోసారి స్పందించేటప్పటికి మనం జాగ్రత్తగా ఉంటే కాస్త కనీస గౌరవం దక్కుద్ది.
అంటే ఈరోజు లోకేష్ గారు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడంపై మీకు ఎలా ఉంది?
లేకపోతే రాష్ట్రం దెబ్బతినిపోయింది, మనం అన్ని చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చాము. హామీ ఇచ్చి దాంట్లో భాగంగా ప్రజలు నమ్మారు. మనకి ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడా లేకుండా 93% స్ట్రైక్ రిజల్ట్ ఇచ్చారు. 93% రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఆ ప్రజలకి మనం నమ్మి ఇచ్చిన ప్రజలకి మనం కూడా తిరిగి ప్రజలకు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆయన నానా కష్టపడుతున్నాడు. దాంట్లో కొంత ఫలితం సాధిస్తున్నాడు. దీర్ఘకాలికంగా సాధిస్తారు, ఏది కూడా ఇవాళకి వాళ్ళు జరగదు. ఆ వేసే స్టెప్ ఒక్కొక్కటి ఒకటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఫలితం పట్ల రాష్ట్ర ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. ఇది ఒక సంవత్సరం తర్వాత దాని ఫలితాలు మొదలవుతాయి. ఎందుకంటే ఒక ఇండస్ట్రీ వచ్చినా లేకపోతే IT company వచ్చినా సహజంగా వచ్చి వాళ్ళు నెలకొల్పి ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి కొంత టైం పట్టుద్ది. ఇది ఏది ఏమైనా 2026లో మనం అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు మనం సంపాదించుకోగలుగుతాం. దీని అంతటికీ అర్థం పరమార్థం పరమాణువు కూడా లోకేష్ గారు అవుతాడు. లోకేష్ గారు గర్వించదగిన రాజకీయ నాయకుడిగా మనందరం మన నిధులు మిగులుతాడు.
సార్, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది.
గత పరిపాలనకి ఇప్పటికి ఎలా ఉంది?
యూత్కు భరోసా ఉంది. నేను ఇస్తే చేస్తాడని చేస్తున్నారు కూడా. కొన్ని ఫ్యాక్టరీలు అవి వస్తున్నాయి, ముందుకు వస్తున్నారు. పార్టీలో అందరినీ కలుపుకొని పోయి అందరికి తగు ప్రాధాన్యత ఇస్తున్నారు.
సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయట్లేదు అది ఇది.
మనం చూసిందే కదా, అది జగన్మోహన్ పాలనలో ఏమి లేవు కదా, అభివృద్ధి పనులు ఏమి లేవు. ఊరికి సంక్షేమాలు అన్నారు కానీ అవన్నీ అప్పు తెచ్చి మన మీద ఇచ్చినప్పుడు మనకే కదా బరువు, భారం మన మీద పడుతుంది భారం. ఇప్పుడు అది లేదు కదా, నేను అభివృద్ధి చేస్తాను చూపిస్తాను అంటున్నాడు, ఏదో విధంగా చేస్తున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు ఎలా ఉన్నాయి సార్?
బాగుండదు కదా, చేస్తాను కదా, అమలు చేస్తున్నాడు కదా.
ఎలా ఉన్నాయి? ఏ హామీలు?
గ్యాస్ దీపం పథకం అమలు చేశాడు, బాగుంది. చెప్పిన పథకాలు ఏమో కొంచెం చేస్తున్నాడు, పెన్షన్లు బాగా ఇస్తున్నారు.
గతంలో రోడ్లు ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి సార్?
ఇప్పుడు రోడ్లు కూడా మళ్ళీ ఇప్పుడు పెట్టే ప్రపోజల్ పెట్టారు కదా, ఒక 18 స్టేట్కి 18 రోడ్లు ఏదో పెట్టాడు, అవి కూడా తొందరలోనే అసెంబ్లీ ఏదో ప్రకటిస్తానన్నారు. చేస్తే ఇంకా బాగుంటుంది అభివృద్ధి.
సార్, లోకేష్ గారు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఆయన మంచి విజన్ ఉన్న నాయకుడు లోకేష్ గారు, కాబట్టి తెస్తాడు కూడా, అందరికీ నమ్మకం ఉంది లోకేష్ బాబు మీద.
గతంలో చేసుకున్నా మేము ఎంఓలు చేసుకున్నాము, అయ్యే ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని.
5 ఏళ్ళ ప్రభుత్వంలో రాలేదు, ఎమ్మెల్యే చేసినట్టు ఊరికే భూమి పూజ చేస్తారు, టెంకాయ కొడతారు, కానీ ఎక్కడ అభివృద్ధి చేసింది ఏం లేదు. ఏది ఒకటి కూడా ఫ్యాక్టరీ తెచ్చింది లేదు. ఊరికే టెంకాయ భూమి పూజ చేయడం, టెంకాయ కొట్టడం, వదిలేయడం అంతే. ఆ రోడ్లు అయితేనేమి కొన్ని ఏంది ఊరికే అంతే చేయడం అంతే.
ఇప్పుడు ఎలా ఉంది?
దగ్గర ప్రభుత్వం వచ్చి అంత 4 నెలలు అయింది, చూడాలి, మరి చేస్తారు కదా.
రాష్ట్రంలో చీకటి రాజ్యం వెళ్తుందని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
ఎక్కడ చీకటి అండి? ఎక్కడ ఉండదు చీకటి? చీకటి ఏం లేదు కదా, బాగుంది కదా.